ఏ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందో ఆ ప్రాంతం మైనార్టీలో ఉన్నప్పటికీ కూడా మెజారిటీ సభ్యులు వ్యతిరేకతను పనిచేయకుండా ఆర్టికల్ త్రీని పొందుపరిచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మార్గం సుగమం చేసినటువంటి గొప్ప వీరు మన నాయకులు, మహనీయులు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు ఆర్టికల్ త్రీ రాసింది కాబట్టి ఈరోజు మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో అందరం కూడా స్వేచ్ఛ వాయువులు అంటే మన హక్కులను, మన బాధ్యతలను, మన ఆత్మ గౌరవాన్ని నింపుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణులం అందరం కూడా కేసీఆర్ గారితో మొదలు పెడితే మేము అందరం యావత్ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ రాజు జన్మద్వారాకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రుణపడుతూ వారి స్ఫూర్తిని నింపుకుంటూ ముందుకు సాగుదామని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ అందరికీ కూడా జై భీమ్, జై అంబేద్కర్.
భీమరావు అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో అందరి శ్రేణులను కూడా మరి కొనియాడుతున్నాం. మరి ఎక్కువ మటుకు మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళమే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. కాబట్టి ఈరోజు వారి స్ఫూర్తితోటి మేము ఉండడానికి కారణం కూడా ఆయన్నే. రిజర్వేషన్ సిస్టమ్ కానీ ఏది కానీ మరి గతంలో రెండు వందల సంవత్సరాలు ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు కూడా ఆయన చదువుకొని ఏదైతే వీధి లైట్ల దగ్గర చదువుకొని ఎన్నో కష్టాలు పట్టి ఆ రోజులల్లా మరి గుళ్ళల్లోకి రానియకపోయేది, అంటరాని తనం ఉండేది, బడుగు బలహీన వర్గాలను ఎక్కడ కూడా వాళ్ళకు చదువుకునే అవకాశం కూడా లేని పరిస్థితిలో.